మరి ఈ గేమ్ లో ఇద్దరికి
మువ్వల శ్రీలక్ష్మి.
మువ్వల శ్రీలక్ష్మి గారు. గట్టిగా క్లాప్స్ అండి అందరూ కూడా. Thank you, thank you so much అండి. సో అలాగే
ఓకేమ్మా.
సభకు నమస్కారం. ఈనాటి శ్రీ బాలినేని వాసన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనాన్ని మొట్టమొదట 12 నెలలు మా
ఆయన తరఫున పనిచేసి పెడతాం. ఈసారి ఎలక్షన్స్ లో మన అన్ని కార్యక్రమాలు వాటిలో వినాయక చవితి కానీ అన్నీ కూడా చాలా బాగా చేస్తారు.
ఆ ఇప్పించడం జరగడం వలన ఈరోజు గోమాతలు ఎక్కడైనా ఈ ఏరియా వాళ్ళు ఎక్కడైనా సరే.
కే రమ్య గారు, అంబికా రైస్ ఆపోజిట్.
టి లక్ష్మి గారు 16 కూపన్.
లక్ష్మి గారు, ఓకే ఓకే.
ఓకే, అలాగే ఇంకో కూపన్ సిహెచ్ శారదాదేవి.
ఓకే ఓకే.
అంటే మిగతా వాళ్ళందరూ సైడ్కి వెళ్ళిపోండి.
మణిగారు, పాత మణిగారు, ఒక 5 నిమిషాలు సిద్ధ
గారు అంత 12వ
గేమ్స్ చేసింది, గేమ్స్ చేసింది. Box box sir sir వాసన గురించి మనందరికీ తెలుసు, ఎంత సౌమ్యుడో. 30 సంవత్సరాల నుంచి కూడా ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా ఎప్పుడు ఆర్యవైశ్యుల జోలికి ఎప్పుడు వచ్చింది లేదు. వారిని ఏదైనా చేసే పరిస్థితి వారిని అందరికీ తెలుసు. ఆరాల క్షేత్రం కానీ, దసరా విషయంలో కానీ, కొన్ని రోసయ్య గారి విగ్రహం అయితే కానీ, తరువాత మొన్న కాంప్లెక్స్ లో వైశ్యులు ఒక షాప్ కాలిపోతే 10 లక్షలు ఇచ్చారు. అంతేకాదు ఇంకా ఎన్నో కార్పొరేషన్ చైర్మన్ ఇవన్నీ కాకుండా అంటే వైశ్యులకి ఒకటే కోరుకుంటుంది, ఎప్పుడు కూడా ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఇబ్బంది లేకుండా చూడాలనేది మన ఆర్యవైశ్యుల కోరిక. అని ఆయన తెలుసుకొని ప్రతిరోజు కూడా ఈ రాష్ట్రంలో నా తెలిసి ఎవరికి కూడా అంత అవకాశం ఉండదు. ప్రతిరోజు ఆర్యవైశ్యులకి 10 మందికి VIP break దర్శనం ప్రతి రోజు ఇస్తామని వాగ్దానం ఇచ్చిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
ఈరోజు ఒక ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం, దానికి ఇక్కడ అటెండ్ కావడం చాలా సంతోషం. మన నాయకులందరూ కూడా అన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సౌమ్యుడు, మంచి వ్యక్తి. మీరు రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మంచి మెజార్టీతో మనందరం కష్టపడి ఆయన గెలిపించాల్సిన అవసరం ఉంది. ఒంగోలు పట్టణానికి సంబంధించి మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ తారామ క్షేత్రం కానీ, మన కొంజేటి రోసయ్య గారు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా వారి చేతుల మీదుగా జరగటం జరిగింది. ఏదేమైనప్పటికీ మీ అందరూ కూడా నేను మరలా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి అందరితో మనం ఒకసారి గెట్ టుగెదర్ పెట్టి మాట్లాడటం జరుగుతుంది. మీ అందరూ కూడా తప్పకుండా రేపు మంచి మెజార్టీతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరూ కూడా నేను అప్పీల్ చేస్తున్నాను. తప్పకుండా చేద్దామని చెప్పి చేతులు సౌండ్స్ కొట్టాలి.
వాసు గారు ఎమ్మడిపడి ఎమ్మడిపడి నన్ను గొడవ చేసి అవతల వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళు కూడా సరిచేసి మరి ఆ గోశాల మరి కమిటీకి ఇప్పించడం జరిగిందని కూడా తెలియజేసుకుంటున్నా. గోశాల అంటే పెద్దవారు కూడా అక్కడ ఆవులు ఫ్రీగా తిరిగే దానికోసం స్థలం ఎక్కువ కేటాయించి అక్కడ గోశాలని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రోసయ్య గారు చనిపోయినప్పుడు, ఆయన రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఆయన దగ్గర మంత్రిగా పనిచేశాను. ఆయన చనిపోయిన రోజు ఆ రోజు నేను వెళ్ళాను. ఆ రోజే అక్కడ అనౌన్స్ చేశాను. మొట్టమొదటిగా అనౌన్స్ చేసింది నేనే. రోసయ్య గారి విగ్రహాన్ని ఒంగోలులో కాంస్య విగ్రహాన్ని నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం కరెక్ట్గా రోసయ్య గారు గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నప్పుడు ఆయన బాపూజీ కాంప్లెక్స్ని ఓపెన్ చేసిన వ్యక్తి కొణిజేటి రోసయ్య గారు. ఆ కాంప్లెక్స్ ఎదురుగానే మరి ఆయన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఆర్యవైశ్య సోదరులకి కొంతమంది పేదవాళ్ళు కూడా ఉంటారు. అంటే మామూలుగా ఏంటంటే ఆ వయసు అంటే ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళని మాట్లాడతారు. ఉన్న విషయం చెప్తున్నాను, మీరేమనుకోవద్దు. చాలా కొంతమంది ఏ కులంలో పేదవాళ్ళు ఉంటారు. మరి ఆర్యవైశ్యులు కూడా చాలా మందికి లేని వాళ్ళకి కూడా మనం పట్టాలు ఇచ్చాం. ఇంకా ఎవరైనా లేని వాళ్ళు ఈ డివిజన్లో ఎవరైనా ఉంటే కూడా చెప్పండి, రేపు కోడిన తర్వాత వాళ్ళకి పట్టాలు కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంటే పేదవాళ్ళు అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టించేవాళ్ళనేది మా ధ్యేయం. ఖచ్చితంగా అది చేస్తాం.